అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో ఒక గొప్ప వ్యక్తి కనిపిస్తున్నాడు. అతడే శతాధిపతి అయిన కొర్నేలి. ఈ కొర్నేలి జీవితము ద్వారా ఇక్కడ మనం ఒక గొప్ప సత్యాన్ని నేర్చుకోబోతున్నాం. ఈ 10వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో కొర్నేలిలో ఉన్నటువంటి 3 మంచి లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. అవేవనగా, ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. రెండవది, ప్రజలకు ధర్మం చేసేవాడు, మామూలు కాదు, బహుధర్మము చేసేవాడు. మూడవదిగా ప్రార్థన. ఎటువంటి ప్రార్థన, ఎలాంటి ప్రార్థన అంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. అనగా కష్టములో, నష్టములో, వ్యాధిలో, బాధలో, సుఖములో, సంతోషములో, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము, రాత్రి ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. ఈ 3 మంచి లక్షణాలు మనలోనైనా ఉన్నాయో లేవో తెలియదు కానీ కొర్నేలులో ఉన్నాయండి. ఏంటి అవి? దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ప్రజలకు బహుధర్మము చేసేవాడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు. ఈ ప్రార్థన చేస్తూ ఉన్నటువంటి కొర్నేలు దగ్గరికి మధ్యాహ్న వేళలో దేవదూత వచ్చి కొర్నేలుని పిలుచుట, కొర్నేలి దేవదూత మధ్యలో సంభాషణ జరుగుతూ ఉంది. ఈ దేవదూత కొర్నేలితో ఏం చెప్తా ఉందనంటే, కొర్నేలి, యొప్పేకు మనుషులను పంపించి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుకోయా అని చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఈ పేతురు ఏం చేయడానికి, ఏం చెప్పడానికి అని మనం ఆలోచన చేసినట్లయితే మనము 11వ అధ్యాయంలో చూద్దాము. 11వ అధ్యాయము 14వ వచనంలో ఏముందనంటే ఇక్కడ, నీవును నీ ఇంటి వారును ఏ మాటల వలన రక్షణ పొందుతారో ఆ మాటలను పేతురు వచ్చి మీకు తెలియజేస్తాడు. ఓకే, చూడండి మళ్ళొకసారి, నీవును నీ ఇంటి వారును ఏ మాటల వలన రక్షణ పొందుతారో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంట నిలిచి తనతో చెప్పిన యొక్క దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపెను అని ఇక్కడ పేతురు మాట్లాడుతున్నాడు. కొర్నేలుతో దేవదూత చెప్పినటువంటి మాటలను కొర్నేలి పేతురుతో చెప్పాడు. పేతురు ఇక్కడ యూదులతో చెప్తున్నాడు. నేను ఇప్పుడు మీకు చెప్తా ఉన్నాను. దేని కొరకు పిలిపించుకోమన్నాడంట? రక్షణ కొరకు. లక్షణాలతో రాదు రక్షణ.
ఇదిగో ఈ మాటలను విని గ్రహించి విశ్వసిస్తే రక్షణ వస్తుందని చెప్పేసి మరి చెప్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఏ మాటలో పేతురు వచ్చి చెప్పిన మాటలు ఏంటంటే 10వ అధ్యాయం 43వ వచనంలో, ఆయన యందు విశ్వాసముంచువాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారనెను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఎవరి యందు? ఇక్కడ మనం గమనించాలి. కొర్నేలి, నీ లక్షణాల ద్వారా రాదు రక్షణ, ఆయన ద్వారా వస్తుంది. ఆయన శిక్ష నీకు భిక్ష, ఆయన మరణం నీకు జీవం. ఎవరైనా ప్రభువైన యేసుక్రీస్తు వారు, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఆయన నామము మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ కూడా ఆయనను గూర్చి సాక్ష్యమిస్తూ వచ్చారు, ప్రవచిస్తూ వచ్చారు, ప్రకటిస్తూ వచ్చారు అని చెప్పేసి ఈ పేతురు కొర్నేలితో చెప్పినప్పుడు కొర్నేలి ఆ మాటలు విని గ్రహించి రక్షించబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం నేర్చుకుంటున్నటువంటి సత్యం ఏంటంటే, మూలోపదేశం ఏంటంటే, రక్షణ విషయమైన మూలోపదేశం ఏంటంటే విశ్వాసము ద్వారా రక్షణ కలుగుతుంది అనే సత్యాన్ని మనం గ్రహించాలి. క్రియల ద్వారా కాదు, లక్షణాల ద్వారా కాదు. బైబిల్ అంతా కూడా పరిశీలన చేయండి. ఈ రక్షణ విషయము ఏం తెలియజేస్తా ఉందనంటే విశ్వాసం ద్వారా, మన మంచి లక్షణాల ద్వారా. అంటే కొర్నేలి, లక్షల కంటే విలువైన లక్షణాల ద్వారా కాదు రక్షణ వచ్చేది. మరి లక్షల కంటే, లక్షణాల కంటే, అందరికంటే, అన్నిటికంటే విలువైనటువంటి యేసు క్రీస్తు ద్వారానే మనకు రక్షణ వస్తుంది, గ్రహించి విశ్వసించయా అని ఈ పేతురు గారు కొర్నేలుతో చెప్పడం జరిగిందండి. ఇది రక్షణకు సంబంధించిన మూలోపదేశం. గ్రహించుదాం, విశ్వసించుదాం, ప్రకటించుదాం, ప్రార్థించుదాం.